తీసిన ఆయన కాదు, వాళ్ళు కోపు తీసిర్రా? వాళ్ళు ఏం కోపు తీయరా?
ఈ ఆడికి పోయి పోతున్నారు నాలుగు అడిగొచ్చు మామ, ఆయనకి ఆడదాము వీళ్ళకి దాంట్లో స్థానాలు అబ్బాయి దీంట్లో జొరబాటు రెండు రోజులు దాంట్లో పేరు పోవాలని వైఎస్ఆర్లో మొన్న.
ఆహా, అది వైఎస్ఆర్ కాదు, మద్ది చెట్లు మద్ది చెట్లు నిరుడల్లా ఆయన బ్యానర్లు ఎన్ని కొట్టించిండు, నిరుడల్లా బ్యానర్లు ఎన్ని కట్టించిండు.
అదేంది అదేంది రెండు ఒకటి కాదా? మరి స్థానం
ఏది మళ్ళీ ఇదే పార్టీ వస్తే ఆయన ధర్మకర్త కావాలి. కర్ర కర్రకు బ్యానర్లే. ఏది ఆ పార్టీ వస్తే ధర్మకర్త నేనే అయితేనని.
రాజే రాజు
మక్కన మళ్ళీ సార్ దేనికి టీడీపీ ఆంజనేయులు ఎంపీకి పోతాడట.
తొమ్మిది గంటల కరెంటు ఏడు గంటలకు తెంకొచ్చింది.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత తొమ్మిదో జత శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు నకరికల్లు,
ఏడు గంటలు తెచ్చిన పగులెత్తున్నాడు రయ్యకుండా.
కొత్త తెంగించుకో అప్పుడు కూడా
మేకా అంజిరెడ్డి గారు చల్లగుండ్ల నకరికల్లు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి.
ఏంది పందెం కాసుకోండి మీ ఎలా మీరిద్దరు ఆ పార్టీ అయినా డబ్బు ఊరు వేస్తాం. ఏడు గంటల కరెంటుకి
పార్టీ అని కాదు, మాకెందుకు పార్టీలు?
కమిటీ సభ్యులంతా కూడా వచ్చి ఈ జతను జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆలయ ధర్మకర్త సమిడిశెట్టి శ్రీనివాసరావు గారిని, కర్ణా భగవాన్ గారిని, బునిగల సౌడయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏనను కూడా పిలవని బాధపడుతున్నాడు. వాళ్ళ తమ్ముడు ఒక్కనే చదువుతుంటే నన్ను చెప్పలేదని.
తొమ్మిది గంటల కరెంట్ ఐదు ఏడు గంటల తెంకొచ్చా?
ఈ ఐదు ఇంకా ఐదు సంవత్సరాలు నాకు తర్వాత పదిహేను సంవత్సరాలు అప్పుడు అడిగితే అప్పుడు నేను చెబుతా. అది లెక్క.
సరే
అది పది సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు ఏముంది?
అయ్యే పనే కాదు పో.
గుడికెళ్ళి పెత్తనం అంతా ఆయన డెబ్బై నాలుగు.
పోతే పోయింది ఉంటే ఉంది అవన్నీ తర్వాత సంగతి. తొమ్మిది గంటల కరెంట్ ఐదు గంటలకు దింపొచ్చు, ఏడు గంటలకు ఇది చెప్పగా ఇది మూసిపెట్టి అబ్బాయి.
అబ్బే రెండు ఆయన కూడా పెద్దగా తగలకాదు కాంటాలేదు.
నీకు అటు నీకు బాగుంటుందా?
రైతులు అందరూ బాగుంటారు.
మీ బావ
అబ్బాయి నా ఇల్లు వేస్తారు.
చేస్తారులే నాయలు దర్శలు
నాయిలు చేస్తారు.
జత యజమానిని సత్కరిస్తున్నారు నిర్వాహకులు చమిడిశెట్టి శ్రీనివాసరావు గారు, శ్రీ గుత్తికొండ రామయ్య తాత ఆశీస్సులు వారి యొక్క దేవస్థానం చైర్మన్, అదేవిధంగా కర్ణా భగవాన్ గారు, బొడిగల సోడయ్య గారు పెద్దల చేతుల మీదుగా జత యజమానిని సత్కరించుకోవడం జరిగింది. భాగానికి సమయం పదిహేను నిమిషములు. టీం ఏడు మంది, నాలుగు చల్లాకులలు. కర్ర తిప్పి పడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు, చేత తప్పరాదు. అక్షర చివర బండ ముందు మూడు పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాటు తీసి రాటు మార్చాలి. క్రమశిక్షణ పాటించాలి. చిట్ట చివరి జత ఈ యొక్క విభాగంలో చివరి జత అండి. మేక అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నకరికల్లు మండలం, పల్నాడు సూర్యుడు చంద్రుడి గిత్తలు.
నిన్నంటే ఆ ఎత్తులు ముదిరెద్దులు అవి తట్టుకుంటే అవి తట్టుకోలేవు అంతసేపు. నిన్న పదిహేను అంటే ఇరవై అంటే ముదిరెద్దులు తట్టుకుంటాయి, ఇవి తట్టుకోలేవు.
అది ఇదిగో దానికి ఏదన్నా ఉంటే ఓకే, ఏం కాదన్నా పది సంవత్సరాలు అబ్బే ఐదు సంవత్సరాలు
ఇంకా పాల పనులలో పది నిమిషాలు ఇస్తారు వాటికు. ఐదు లేదు లేదు రెండేళ్ళు మూడేళ్ళు లేదు. మూడేళ్లలో మళ్ళీ ఎలక్షన్ జరుగుతుంది.
ఉగుద్దనే అంతేకాని ఎలక్షన్.
ఆరుపల్ల విభాగంలో తొమ్మిదవ జతటువంటి శ్రీ గంగమ్మ తల్లి ఆశతో మేక అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నకరికల్లు మండల, పల్నాడు జిల్లా వారి జత సూర్యుడు చంద్రుడి గిత్తలు ప్రదర్శనలో ఉన్నవి.
మీరు ఇవ్వండి, తలా రెండు లక్షలు లాగేస్తారు. వాళ్ళకు
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి.
నాలుగులో
ఐదవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, కేక! మేక అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా జత చిట్ట చివరి జతగా ప్రదర్శనలో ఉన్నవి. సూర్యుడి చంద్రుడి గిత్తలు. ఆహా, కేక! పోరాటం చేయాలి మరి, చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. ఆహాహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పర్యావరణం
మూడవ స్థానానికి వెనుకంజలు కొనసాగుతూ నాలుగవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. మేక అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
నిన్నటి బండే కానీ అది ఇసుక మూట తీసినట్టుంది.
అడ్డా ఇది చిన్నది, చాలా చిన్నది. నిన్న పండగ తీసుకో మూట
కేవో కేక హా హా హా.
ఇది పది పద్నాలుగు
అది పద్నాలుగు.
ఒక్క చేతితో మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
తోలేవాళ్ళు.
మూడవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి చెత్త సూర్యుడు చంద్రుడి Gittalu నామకరణం అండి ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేవో కేక. ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కేవలం ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
సరే వెంకటేశ్వర ముందట
ఆహా!
క్రాస్ చేసినాయి ఆర్కే బుస్సి అవి ఐదు వేల కొంత తోలితే
కేవో కేక హా!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మేక అంజిరెడ్డి గారు చల్లగుల్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. చిట్ట చివరి జతగా ఆహా కేక.
ఎనిమిది ఏడు ఏడు
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేక అంజిరెడ్డి గారు చల్లగుల్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
ఆయనే మీరు చేస్తుంది. అదే అట్టాడు.
ఆహా కేక.
ఆ నడక గ్యాప్ లేకుండా పోతుంటే చాలు.
ఆహా ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేక అంజిరెడ్డి గారు చల్లగుల్ల నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా! కేక! క్రమశిక్షణ పాటించాలి. ఒక్క చేతితో, ఒక్క చేతితో. ఆహాహా! కేవో కేక.
లేదులే పని ఐదులోనే ఆరులోనే పడతాడు కానీ పని.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేక అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నకిరేకల్ మండలం,
జంగ
పల్నాడు జిల్లాల జత ప్రదర్శనలో ఉన్నాయి.
జంగాలపల్లె కాజేసిర్రా? ఆడికి జంగాలపల్లెకు కాజేసిర్రా? ఇప్పుడు ఏడయ్యింది?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కేవలం ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! బండ బయటికి వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గియబడును. క్రమశిక్షణ పాటించాలి. ఆహాహా! కేక! సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు.
ఇటు పదిహేను నిమిషాలు.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి పదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి.
కాడి ఏర కోటేశ్వరరావు దూరం చూడు, ఆర్కే ఇవాళ గరికపాటి లైన్లో
కేక
ఏర కోటేశ్వరరావు దూరం రెండో కాడి, రెండో ఫస్ట్లో రెండో కాడి, అవి మూడులో ఉన్నాయి.
ఆహా, క్రమశిక్షణ పాటించాలి. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. చేత దెబ్బరాదు, కర్ర తిప్పి పడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. ఆహా,
అల్లాడేదయ్యో తినేదయ్యో.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, కేక! ఒకే చేతితో చూసుకోవాలండి, కమిటీ వారు కూడా చూసుకోవాలి, క్రమశిక్షణ పాటించాలి. హాహా, బార్డర్ లైన్ బండ బయటికి వెళ్తే తోలిన రికార్డ్ నుంచి కొలతలు తగ్గియబడును. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఒక్క చేతితో, ఒక్క చేతితో దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఆహా, ఒక్క చేతితో లైన్ పూర్తిగా టచ్ కావాలి. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క చేతితో ఒక్క చేతితో చూసుకోవాలండి సుబ్బారెడ్డి గారు. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై మూడు అడుగులు లాగితే ఐదవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై మూడు అడుగులు రెండు నిమిషములు అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై మూడు అడుగులు లాగితే ఐదవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఆహాహా, కేక!
అగ్రికల్చర్.
టైం ఎంత ఉంది?
నిమిషం ఉంటుంది.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదమూడవ రౌండ్లో పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే నాలుగవ బహుమతి, ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఆరు అడుగులు లాగితే మూడో బహుమతి సాధించవచ్చు. సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కడుగు లాగితే నాలుగో బహుమతి, ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఆరు అడుగులు లాగితే మూడో బహుమతి సాధించవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతి సాధించవచ్చు.
నాలుగులో పడతాయిలే.
ముప్పై సెకండ్లు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్న ఈ రౌండ్ లో యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. మూడో బహుమతి కైవసం చేసుకోవచ్చు. మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి నూట ఇరవై నాలుగు అడుగులు లాగాలి. ఇంకా సమయంగానే పోటీ సమయం పూర్తయినది.
దానికల్లా బాబు అటు తోట తర్వాత నిలబడరాదు.
ఉమ్.
ఇక ఇప్పుడాక వచ్చింది పాపం. ఇంకో వచ్చాంత ఇరవై రోజులు అతని తోటి రాలా.
ఉమ్.
అది ఇంకా రెండు నెలలు దాకా
ఉమ్. అది నాలుగులో ఉందంట కదా.
ఇంకా రాలా.
ఆ, ఎవరో మన అబ్బాయి కామెంట్ పెట్టాడు. చిన్న
శ్రీ గంగమ్మ తల్లి ఆస్తులతో మేక అంజిరెడ్డి గారు, చల్లగుల్ల, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి సూర్యుడి చంద్రుడి Gittalu నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు అడుగుల ఐదు అంగుళాలు అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఎనభై నాలుగు అడుగుల ఐదు అంగుళాలు లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నవి.
అన్న ఇటు రండి. అన్న విజేతలు చదవా?